అనంత పద్మనాభస్వామి వ్రత కథ. పాండవులు అరణ్యవాసము చేయుచు మిక్కిలి కష్టపడుచుండగా వారిని విచారించుటకై శ్రీకృష్ణుడు వచ్చెను. పాండవులందరూ అతనికి వరుసగా నమస్కరించి అతనికి ఉచిత ఆసనమిచ్చి తామును కూర్చుండిరి. అప్పుడు ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి చూచి, ఓ జనార్దన, నేను తమ్ములతోనూ భార్యతోనూ గూడి మిక్కిలి కష్టపడుచున్నాను. తుదిలేని ఎట్టి ఈ దుఃఖ సముద్రము నుండి విడుదల చెందునుపాయమొకటి చెప్పవలయును అని ప్రార్థించగా శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఇట్లనియే, ఓ ధర్మనందన, అనంత వ్రతమను వ్రతమొకటి కలదు. అయ్యది సకల పాపంబులను పోగొట్టి స్త్రీ పురుషులకు కోర్కెలనన్నిటినీ నొసగునది. శాశ్వత కీర్తిని, శాశ్వత సంపదను, పెక్కుండ్రు పుత్ర పౌత్రులను, అన్ని యక్షేపాలను నొసగునట్టిది. ఆ వ్రతమును భాద్రపద మాసమందు శుక్లపక్ష చతుర్దశి నాడు ఆచరించవలయును. ఆ వ్రతమును ఆచరించుటచే మానవులకు సకల పాపంబులు తొలగును అని శ్రీకృష్ణుడు చెప్పగా ధర్మరాజు కృష్ణుని చూచి, ఓ కేశవ, నీవు అనంతుడవి, అనంతుడనని చెప్పితివి కదా, ఆ అనంతుడు ఎవ్వడు? నాకు వాస్తవమును తెలుపుము అని అడుగగా శ్రీకృష్ణుడు అతనితో ఇట్లు అనియే, ఓ కుంతీపుత్రుడా, నేనే ఆ అనంతుడను, నేనే విశ్వరూపుడనని నీకు తెలియును గదా. అట్టి అనంతుడనైన నేను సకల రాక్షసులను సంహరించి భూభారము తగ్గుటకై భూలోకంబున వసుదేవుని కులంబున పుట్టి తిని. నేనే అనంతుడను, కృష్ణుడను, సృష్టి స్థితి లయంబులకు కారణభూతుడను, నేనే పరబ్రహ్మ స్వరూపుడను. ఆ పలుకులు విని ధర్మరాజు ఆ వ్రతము ఆచరించిన ఏమి పుణ్యము, ఏ ఫలము, దానికేమి ఇవ్వవలయెను, ఏ దేవతను పూజించవలయెను, ఎవడీ వ్రతమును ముందు ఆచరించెను, ఎట్లు మనుష్యలోకంబున వెల్లడి అయ్యెను, ఈ సంగతులెల్లా విస్తరించి చెప్పుము అని అడుగగా శ్రీకృష్ణుడు ధర్మరాజునకు ఇట్లనియే, పూర్వము కృతయుగంబున సుమంతుడని ఒక బ్రాహ్మణుడుండెను. అతడు వశిష్ఠ గోత్రమున పుట్టినవాడు. ఆ విప్రుడు చక్కని రూపంబు గల భృగువంశమున పుట్టిన దీక్షయను కన్యకునొక దానిని విధి ప్రకారముగా పెండ్లి ఆడెను. కొంతకాలమునకు చక్కని లక్షణములు గల శీలయను పేరుగల కన్యక పుట్టెను. ఆ చిన్న బిడ్డ చక్కని నడతగలదై తల్లి ఇంట దినదిన ప్రవర్ధమానమై ఉండెను. ఆ చిన్న బిడ్డకు తల్లియగు దీక్ష జ్వరముచే కష్టపడి నానాటికి జిక్కి నదీ తీరమ్మున మృతి నొంది స్వర్గలోకమ్మునకు పోయెను. తరువాత సుమంతుడును అగ్నిహోత్రాది కార్యములు లేకపోవునను భీతిచేత చెడు స్వభావము గలదియు క్రూరురాలును కర్కశయను పేరుగల కన్యను పెండ్లి చేసుకొనెను. ఆ శీల తన తల్లి చనిపోవుట చేత ఇంటి పనులు చూచుటయందు శ్రద్ధ గలదై గోడలకు, స్తంభములకు, చిన్ని గోడలకు, కడవలకు, మొత్తలకు పంచవర్ణ ముగ్గులను పెట్టుచు గమనములను స్వస్తికములను వేయుచు దేవపూజలు చేయుచుండెను. తండ్రియగు సుమంతుడును తన కూతురునకు యవ్వనపు చిన్నలు వచ్చుటను చూచి ఈ కన్యనెవనికిత్తుయని ఆలోచన చేయుచుండెను. అప్పుడు కౌండిన్యుడు అను ఒక మహాముని సకల విద్యలను చదివి గురువాజ్ఞను పొంది పెండ్లి చేసుకొనుటకై వచ్చుచుండెను. సుమంతుడును తన కూతురుని ఆయనకు ఇవ్వవలసినదని నిశ్చయించెను. అట్లు నిశ్చయించి కౌండిన్య మహామునికి తన కూతునిచ్చి తన శాఖ ప్రకారము పెండ్లి చేసెను. పెండ్లి అయిన తరువాత తన భార్యగు కర్కసను పిలిచి అల్లునికి బహుమతిగా సారె పెట్టి పంపవలయును, ఏమి ఉన్నది అని అడుగగా ఆ కర్కస ఆ బ్రాహ్మణుని మాట విని మిక్కిలి చిరాకుతో లోపలికి వచ్చి తలుపు టంగున బిగించి పో పో అని పలికెను. అంత నా సుమంతుడు మిగిలిన సత్తుపిండినిచ్చి తన ఎల్లుని కుమార్తెను సాగనంపెను.
కౌండిన్యముని.
ఆ శీలను పెండ్లి ఆడి ఆ కొత్త పెండ్లి కూతురగు శీలను పిలుచుకొని ఎద్దుల బండినెక్కి మెల్లమెల్లగా పోవుచు మధ్యాహ్న వేళకు ఒక కొలని కడజేరి మాధ్యాహ్నిక క్రియలు చేసుకొనుటకై కొలనుకు పోయెను. శీలయు నదీ తీరంబున ఎర్రని పట్టు వస్త్రంబులను గట్టుకొన్న వారలై చతుర్దశి నాడు వేరువేరుగా భగవంతుని పూజ చేయుచుండు స్త్రీలను జూచెను. మెల్లగా వారి కడకు వచ్చి ఇది ఏమి వ్రతము, దీని పేరేమి చెప్పుడు అని స్త్రీలని అడిగెను. వారును ఇది అనంత వ్రతమని చెప్పగా శీల నేనును చేసెదను, ఈ వ్రతము చేయు విధానమెట్లు, ఎచ్చట ఏ దేవుణ్ణి పూజింపవలెను, ఓ పుణ్యకాంతలారా వృత్తాంతమంతయు ఎరింగింపుడు అని ఆ స్త్రీలను మరల మరల అడిగెను. వారును ఓ శీల, ఈ వ్రతము భాద్రపద శుద్ధ చతుర్దశి నాడు ఆచరింపవలయును. ఆ దినంబున అనంత పద్మనాభస్వామిని నదీ తీరంబున పూజించి అతని కథను వినవలెను. పూజా విధానం ఎట్లనినా నదియందు స్నానము చేసి ఇష్టదేవతలకు నమస్కరించి పరిశుద్ధములైన బట్టలను గట్టుకొని ఒక పరిశుద్ధ ప్రదేశమున గోమయముతో అలికించి సర్వతోభద్రము పేరుగల మండలము చేయించి దాని నడుమ దిమ్మలతో గూడిన 8 రేకులు గల పద్మమును నిర్మించి దాని చుట్టూను తెల్లని బియ్యపు పిండితో పంచవర్ణ మృగ్గులతోనూ ముగ్గులు పెట్టించి ఆ మండలమునకు కుడివైపున గలసము నుంచి దాని నడుమ సర్వవ్యాపకుడైనట్టి అనంత పద్మనాభస్వామిని ధ్యానింపవలెను. శ్వేతద్వీపమునందు ఉన్నట్టి అనంతుని దర్భతో చేసి 7 పడగలు పెట్టి పచ్చని కన్నుల నుంచి 4 చేతుల నుంచి 4 చేతులలో కుడివైపు నందలి పై చేతి యందు పద్మమును, క్రింది చేతి యందు శంఖమును, ఎడమవైపు నందలి పై చేతి యందు చక్రమును, క్రింది చేతి యందు గదను ఉన్నట్లుగా భావించి కుంభమునందు మండలమునందును ప్రతిమనియందును పూజింపవలెను. అట్లు అనంత పద్మనాభస్వామిని కుంభ మండప ప్రతిమలందావాహన చేసి దివ్య పుష్పముల చేతను ధూపదీపముల చేతను వేరువేరుగా 14 విధములైన నైవేద్యములను చేసి ఆ అనంత పద్మనాభస్వామి కలసమునకు ముందట 14 ముళ్ళు వేసిన గట్టి కొత్త తోరమును కుంకుమయందు తడిపి ఉంచి దానిని పూజింపవలెను. అట్లు పూజించిన తరువాత 5 పళ్ళ గోధుమ పిండితో బెల్లము గలిపిన 28 యతిరసములను చేసి చేసిన వానిలో సగము బ్రాహ్మణునకు వాయనమిచ్చి తక్కిన సగమును తాను తన ఇష్ట బంధువులతోడ భుజింపవలసినది. ఈ వ్రతమునందు పూజా సామాగ్రులన్నీయు బదునాలుగేసి ఉండవలెను. ఇట్లు పూజ చేసి అనంత పద్మనాభస్వామిని చక్కగా ప్రార్థించి పిదప బ్రాహ్మణులకు భోజనం బిడి పిదప తానును సంతోషముతో భుజించి వ్రతము చేయవలెను. ప్రతి సంవత్సరమును ఈ వ్రతమును ప్రయత్నముతో చేసి ప్రతి ఏటా క్రొత్త తోరమును కట్టుకొనవలసినది. 14వ సంవత్సరమున ఉద్యాపన చేయవలసినది అని ఆ పుణ్యకాంతలు చెప్పగా బుద్ధిమంతురాలగు శీల వారి సహాయము చేతనా వ్రతమును చేసి కొత్త తోరమును కట్టుకొని తాను దారి బత్తమునకై తెచ్చిన సత్తుపిండిని బ్రాహ్మణునకు వాయనమిచ్చి తానును భర్తతోడ భుజించి పయనమై తన యాశ్రమమునకు పోయెను. ఆ క్షణముననే ఆ అనంతుని ప్రసాదమును అష్టైశ్వర్యము సంపదయు కలిగెను. ఆ మహర్షి ఆశ్రమము కలిమిగలదై కాంతితో గూడి యతిథి సత్కారములచే శోభిల్లుచు శాంత మృగంబులతో గూడుకొని ప్రకాశించుచుండెను. ఆ శీలయు సకల భూషణములు ధరించినదై మేలిమి వస్త్రమును గట్టినదై సావిత్రితో సమానురాలై ఉండెను. ఆమె కలిమిని చూచి బంధువులందరూ అనంత పద్మనాభస్వామి అనుగ్రహము చేత మీకెంతటి కలిమి వచ్చినది అని సంతోషముతో చెప్పుకొనుచుండిరి. ఆ విధముగా ఈ వ్రతంబు భూలోకంబున ప్రసిద్ధిగాంచెను. తరువాత ఒక్కనాడు దుష్టబుద్ధియగు కౌండిన్యుడు శీల చేత గట్టుకొనియున్న తోరమును చూచి, ఓసి శీల, ఇది ఏమి త్రాడు? ఎవరిని వశపరుచుకొనుటకై కట్టుకున్నావు? నన్నా మరి ఎవనినైననా? వాస్తవము చెప్పుము అని శీలనడుగగా, అనంత పద్మనాభస్వామిని ధరించి తిని. ఆ అనంత పద్మనాభుని దయవలననే మనకు ధనధాన్యములు మొదలగు సకల సంపదలు కలిగెను. ఈ తోరమును కట్టుకొన్న వారికి సకల సంపదలు కలుగును గనుక నేనును కట్టుకొంటినని చెప్పగా ఆ కౌండిన్యుడు ఆ మాట విని అనంతుడని ఒక్కడు కలడా అని ఆ శీలను కోపముతో ధిక్కరించి ఆ తోరమును త్రెంపి దగదగా మండుచున్న నిప్పిలో పడవేచెను. శీల హాహాకారము చేయుచు పరిగెత్తి ఆ తోరమును ఎత్తి పాలలో వేసెను. ఆ కౌండిన్యుని దుష్టకర్మ ఫలము చేత అతని సంపద ఎల్లా నానాటికి నశించెను. అతని పశువులను దొంగలు తోలుకొని పోయిరి. ఇల్లు కాలిపోయెను. బంధువులు నిత్యము కలహింపదొడిగిరి. ఇరుగు పొరుగు వారు మాటలాడుట విడిచిపెట్టిరి. అంతట కౌండిన్యుడు మిక్కిలి విచారమునొంది అడవికి పోయి అనంతునే మనస్సునందు చింతించుచు, ఆ అనంతుని నేనెప్పుడు చూతును? అతనిని చూచు వరకు నాకు ఏమీయూ అక్కరలేదు అని ప్రతిజ్ఞ చేసి ఆ ఆహారము నిద్రను విడిచి కఠినమైన బ్రహ్మచర్య వ్రతంబు పూని విచారంతో కూడి నిర్మానుష్యమైన అడవిలో ప్రయాణమై పోవుచుండెను. అట్లు పోవునప్పుడు ఒక మామిడి చెట్టును చూచెను. ఆ చెట్టు పువ్వులు పూచి పండ్లు కాయలు గలదై యున్నను ఒక్క పక్షిగాని ఒక పురుగుగాని వాలకయుండెను. అట్టి చెట్టును చూచి నీవనంతుని చూచితివా అని అడుగగా అది నేనతడెవ్వడో ఎరుగను అని చెప్పెను. తరువాత బ్రాహ్మణుడు మరికొంత దూరము పోయి అచ్చట మోకాలియంత ఎత్తుగడ్డిలో నిలిచియున్నను ఆ గడ్డిని దినక తిరుగుచున్న ఆవును దాని దూడను చూచి మీరనంతుని చూచితిరా అని అడుగగా అది మాకు తెలియదు అని అనెను. మరికొంత దవ్వేగి పచ్చిక గల బీడులో నిలబడి ఉన్న ఒక ఎద్దును పిదప తామర పువ్వులు, కలువలను, తుమ్మెదలను, హంసలను, చక్రవాక పక్షులను, నీరుకోళ్లను, కొంగలను కలిగి శోభయామానములై ఒక్కదాని నుంచి మరొక్క దానికి బొరులుచున్న నీటితో గూడిన రెండు కొలకులను, వానికి వెనుకనొక గాడిదను, ఒక ఏనుగును చూచి చూచిన వారినెల్లా మీరు అనంతుని చూచితిరా, మీరు అనంతుని చూచితిరా అని అడుగుచూ పోయెను. కాని అవన్నీయు మేము చూడలేదు, మేము చూడలేదనియే ప్రత్యుత్తరమిచ్చుచూ పోయినవి. అంతట బ్రాహ్మణుడు మిక్కిలి అలసి యుస్సురని నిట్టూర్పు విడిచి ఒకచోట కూర్చుండెను. అప్పుడు అనంత పద్మనాభుడా భూదేవియందు మిక్కిలి జాలిగొని ఒక ముసలి బ్రాహ్మణ రూపముతో వచ్చి నిలబడి, ఓ బ్రాహ్మణోత్తమా, ఇటు రమ్ము, నేను నీకనంతుని చూపెదను అని చెప్పి ఆతని కుడి చెయ్యి పట్టుకొని యప్సర స్త్రీలతో గూడిన తన పురంబును చూపించి అందు శంఖచక్రములను ధరించి గరుడుని ఎక్కి కూర్చుండియున్నను 8 విధంబులైన ఐశ్వర్యములచే వెలియుచు సర్వాంతర్యామి అయున్న అనంత పద్మనాభస్వామి రూపుండైన తన్ను చూపెను. ఆ కౌండిన్యుడు ఆ అనంతుని చూచి ఎక్కువ ఆనందము నొంది స్తోత్రము చేసెను. భగవంతుడు సంతుష్టుడై ఆ బ్రాహ్మణునకు ఇహలోకమున సంపదను, ధర్మబుద్ధిని, పరమున శాశ్వతమైన మోక్షమును అను 3 వరంబులను సంగెను. ఆ బ్రాహ్మణుడు తానా వరంబులను పొంది, యో మహాత్మా, నేను దారిలో చూచిన మామిడి చెట్టేమిటి? ఆ ఆవు ఏది? ఆ ఎద్దేది? ఆ కలువలేవి? ఆ గాడిద ఏది? ఆ ఏనుగేది? ఆ ముసలి బ్రాహ్మణుడు ఎవ్వడు? ఓ కేశవ, వాని సంగతి ఏమి చెప్పుడని అడిగెను. ఓ బ్రాహ్మణ, పూర్వజన్మమున ఒక బ్రాహ్మణుడు గొప్ప విద్వాంసుడయ్యి శిష్యులకు విద్య చెప్పక గర్వించుచుండెను. కనుక అతను అడవిలో ఎవరికీ ఉపయోగపడని ఎట్టి మామిడి చెట్టుగా పుట్టినాడు. జన్మాంతరమున ఒక ధనికుడు విప్రులకు ఎన్నడును మర్యాద చేసి ఎన్నము పెట్టువాడు కాడు. కనుక గడ్డిలో నిలిచి ఉన్న ఆ గడ్డిని తినుటకు నోరాడని ఒక ఆవుగా పుట్టినాడు. తొల్లి చవిటి చేనిని బ్రాహ్మణులకు దానము చేసిన ఒక రాజు వృషభమై పుట్టి తిరుగుచున్నాడు. ఆ కొలుకొలు రెండును ధర్మ అధర్మములు. పరనింద చేసినవాడా గాడిద, పెద్దలుంచిన ధర్మపు సొత్తును అమ్మినవాడు ఆ ఏనుగు. నీకు బడుగుగా గనబడిన బ్రాహ్మణుడు అనంత పద్మనాభస్వామినైన నేనే. ఓ ద్విజోత్తమ, నీ ప్రశ్నలకెల్లా ఉత్తరము ఇచ్చి తిని. నీవును ఈ వ్రతంబును 14 ఏండ్లు చేయుము. అటు పిమ్మట నేను నక్షత్ర స్థానము నొసగెదను. నీవీ లోకంబున సకల సుఖంబులను అనుభవింతువుగాక అని అనంతుడు వరంబొసగి అచ్చటనే అంతర్ధానము నొందెను. ఆ తరువాత కౌండిన్యుడు ఇంటికి వచ్చి ఉత్తమమైన అనంత వ్రతం ఆచరించి ఇహలోకంబున సకల సుఖంబులను అనుభవించి పరంబున నక్షత్ర స్థానమును సకుటుంబముగా పొంది కల్పాంతర స్థాయి అయి ఇప్పటికిని నక్షత్ర మండలమునందు గనపడుచున్నాడు. ఓ ధర్మనందన, తొల్లి అగస్త్యుడి వ్రతంబున ఆచరించి మనుష్య లోకంబున వ్యాపింపచేసెను. సగరుడు, భరతుడు, దిలీపుడు, హరిశ్చంద్ర మహారాజు, జనక మహారాజును మరి అనేకులు రాజులు ఈ వ్రతము ఆచరించి రాజ్యమును అనుభవించి స్వర్గలోకంబునొందిరి. ఓ ధర్మనందన, సకల జనులను కష్టముల నుండి తొలగించి కాపాడునట్టి ఉత్తమ వ్రతము నీకు ఎరింగించి తిని. నీవును ఈ వ్రతమును ఆచరించితివేని నీ కష్టములు తొలగును. ఎవరు ఈ కథను చదువుచున్నారో, ఎవరు వినుచున్నారో వారి లోకంబున అష్టైశ్వర్య సంపదను అనుభవించి సకల పాపముల బాసిన వారలై పరంబున ఉత్తమ గతిని పొందుతురు. శ్రీ భవిష్యోత్తర పురాణంబున అనంత వ్రత కథ సంపూర్ణం. అనంత పద్మనాభస్వామి దేవతార్పణమస్తు.